జై శ్రీమన్నారాయణ. raama raajyam TV ప్రేక్షకులకి స్వాగతం. అనాఘరాతావద్యం బహుగుణపరీణాహి మనసో దుహానం సౌహార్దం పరిచితమివాథాపి గహనం పదానాం సౌభ్రాత్రాదనిమిష నిషేవ్యం శ్రవణయోః త్వమేవ శ్రీర్మహ్యం బహుముఖయ వాణీ విలసితం తర్కత్రయ్యంతమర్మజ్ఞం ప్రబోధనపరాయణం జిజ్ఞాసుజన జీవాతుం శ్రీరంగార్యగురుం భజే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. సరే, నారద భగవానుడు చెప్పి ప్రారంభం చేస్తాడు వాల్మీకి మహర్షి. ఏమని? తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాం వరం అన్నారు. తా అనే అక్షరంతో ప్రారంభించాడు. తకారో విఘ్ననాశక అంటారు. తకారో విఘ్ననాశక అంటారు. మంగళప్రదము కూడా. తా అనే అక్షరంతో ప్రారంభిస్తే ఎవరైతే చదువుతూ ఉంటారో, ఎవరైతే పఠిస్తూ ఉంటారో శ్రీరామాయణాన్ని ప్రారంభం నుండి చదివేటటువంటి వారికి విఘ్నములు నశించాలి, మంగళములు కలగాలి. ఏమండి, మనం ఏదైనా ఒక పనిని చేస్తుంటే మనం ఏమి కోరుకుంటాం? మనకంతా మంచి జరగాలని కదా, మనకేమన్నా ఆటంకాలు ఉంటే తొలగాలని కోరుకుంటాం కదా. అదేవిధంగా మహానుభావులైనటువంటి వారు, పెద్దలు, మనకు పూజ్యులు, మహర్షులు, ఋషులు మనకు అందించినటువంటి వాంగ్మయం అంటారు దీన్నంతా. వేద వాంగ్మయమే ఇతిహాసముగా విచ్చేసింది. దీనిని పఠిస్తే, దేనినైతే మనము చదివితే మనం ఉద్ధరించబడతాము, దేనిని చదివితే మనకున్నటువంటి కష్టాలు తొలగిపోతాయి, మనకు మంగళప్రదం అవుతుంది, అలాంటిది అందించాలని కోరుకుంటారు. అలాంటిది అందించాలనే వారు మనకు అందించారు. అదేవిధంగా వాల్మీకి మహర్షి త అనే అక్షరముతోటి ప్రారంభం చేశారు శ్రీరామాయణాన్ని. ఇది బాలకాండలో మొట్టమొదటి సర్గ. మొట్టమొదటి సర్గ అంతా కూడా సంక్షేప రామాయణం అంటారు. 100 శ్లోకములు ఉంటాయి. ఈ 100 శ్లోకాలను పారాయణం చేస్తే చాలు, సమగ్రంగా రామచరిత అంతా అందులో ఉంటుంది. తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంవరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్మునిపుంగవం కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః అంటూ 100 శ్లోకాలు ఉంటాయండి. అంటే వాల్మీకి మహర్షి అడిగిన ప్రశ్నలకు సమాధాన రూపకంగా నారద భగవానుడు అందించినటువంటి విశేషమంతా కూడా ఈ 100 శ్లోకాల్లో ఉంది. అంటే రామాయణాన్నంతా సంక్షిప్తంగా తెలియజేశారు. తెలియజేసిన తర్వాత వాల్మీకి మహర్షికి చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది. ఏమండి, రామాయణం విన్నవారికి, రామాయణము చదివిన వారికి మనసు ప్రశాంతం అవుతుంది, ఎటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, క్లేశములు ఏవీ ఉండవు. అదేవిధంగా వాల్మీకి కూడా అంత నిర్మల చిత్తుడయ్యాడు. సరే, చాలా ఆనందపడ్డాడు. ఆనందపడుతూ ప్రశాంతమైన మనస్సుతో తమసా నదీ తీరానికి వెళ్ళాడు. తమసా నదీ తీరంలో ప్రతినిత్యము వెళ్ళి అక్కడ స్నానం ముగించుకొని సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకొని వచ్చేటటువంటి వాడు వాల్మీకి మహర్షి. అదేవిధంగా ఆ రోజు కూడా శ్రీరామాయణాన్ని శ్రవణము చేసిన తర్వాత, నారద భగవానుడు తెలియజేసిన తర్వాత కూడా వాల్మీకి మహర్షి తమసా నదీ తీరానికి వెళ్ళాడు, శిష్యుడనేటువంటి భరద్వాజుడనే శిష్యుడితో కలిసి. అప్పుడు నీటిని చూస్తేట చాలా ప్రశాంతంగా అనిపించిందట. సన్మనుష్య మనస్సు వలె అనిపించిందట. మంచి మనుషుల యొక్క మనస్సు ఎలా ఉంటుంది, ఇంత నిర్మలంగా ఉంటుంది కదా భరద్వాజ చూడు అంటూ భరద్వాజుడు అనే శిష్యుడికి చూపించి తెలియజేస్తాడు. అంటే నీరంతా కూడా స్వచ్ఛంగా ఉందట, తెల్లగా ఉండి అడుగున ఉన్నటువంటి ఏ ఇసుక రేణువులు కూడా స్వచ్ఛంగా కనిపిస్తున్నాయి. ఒక మంచి మనస్సు కలిగినటువంటి మనిషి యొక్క మనస్సు వలె అని వర్ణిస్తారండి. అంటే మంచి మనస్సు కలిగినటువంటి మనుషులు ఆ విధంగా ఉంటారు అని భావన. ఇలాంటి విషయాలన్నీ కూడా మనము ఈ రామాయణాది కావ్యాలను, మన ఇతిహాసాలను, గ్రంథాలను చదువుకోవడం వలన, వినడం వలన అనేక విషయాలు తెలుస్తాయి. అంటే మంచి మనస్సు కలిగినటువంటి మనిషి ఎలా ఉంటాడు అని తెలియజేస్తాడు. ప్రతిరోజు చూసేటటువంటి తమసా నదియే, కానీ ఆ రోజు విశేషంగా కనిపించిందట రామకథ శ్రవణము వల్ల వాల్మీకి మహర్షికి. సరే, తర్వాత స్నానం ఆచరించారు. ఆ తర్వాత బయలుదేరి మళ్ళీ ఆశ్రమానికి వెళుతూ ఉన్నారు వాల్మీకి మహర్షి. వెనకాల భరద్వాజుడనే శిష్యుడు వస్తూ ఉన్నాడు. అలా వెళ్ళే సమయంలో మార్గ మధ్యలో ఒక వేటగాడు క్రౌంచ పక్షుల జంట ఒక చెట్టు మీద ఉంటే దానిని ఒక వేటగాడు బాణముతో మగ పక్షిని కొట్టాడండి. ఆ మగ పక్షి క్రౌంచ పక్షులనే ఆ రెండు పక్షుల జంటలో నుండి మగ పక్షి కింద పడింది. క్రింద పడడము వాల్మీకి మహర్షి నడుస్తూ రావడం వారి పాదాల దగ్గర పడిపోయింది. ఆడపక్షి విలవిలలాడుతోంది. కింద పడినటువంటి మగపక్షి రక్తం ఓడుతూ రక్తం గారుతూ అది బాధపడుతోంది. ఆడపక్షి మగపక్షిని చూసి విలపిస్తుంది, బాధపడుతుంది. ఈ దృశ్యాన్ని చూచాడు మన వాల్మీకి మహర్షి. చాలా కలత చెందాడు, బాధపడ్డాడు.
వెంటనే బోయవాడిని అప్రయత్నంగా ఒక మాట అప్రయత్నంగా వారి నోటి నుండి విచ్చేసింది. అది బోయవాడిని శపించినట్టుగా. ఏమనంటే, మా నిషాద ప్రతిష్టాం త్వమగమ శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకమవధీహి కామమోహితం అని. ఓ బోయవాడా, ఒక ఆనందంగా గడుపుతున్నటువంటి పక్షుల జంట, మైథున జంటగా ఉన్నటువంటి అవి జంటగా ఉన్నటువంటి పక్షుల జంటలో నుండి ఒక పక్షికి నువ్వు బాధ కలిగించావు, దాని ద్వారా మరొక పక్షికి బాధ కలిగించావు, కనుక నీవు ఎక్కువ కాలము జీవించి ఉండవు. యత్క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం. అవి కామపరవశులై ఉన్నటువంటి జంటలో నుండి ఒక పక్షికి బాధ కలిగించినటువంటి నీవు చిరకాలము ఉండవు అని శపించేశాడు. సరే, వెళుతూ ఉన్నాడు, చాలా బాధపడ్డాడు. ఇదేమిటి, నేను వాల్మీకి నారద భగవానుడి ద్వారా ఇంత శ్రీరామాయణాన్ని విన్న తర్వాత కూడా ఇంత క్రోధము కలిగిందేమిటి? ఒక మహర్షుల ద్వారా విన్నటువంటి శ్రీరామాయణం అనేటటువంటి రామచరితను సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క చరిత్ర, శ్రీరామ అవతారముగా విచ్చేసిన రామావతారం యొక్క చరిత్ర నారద మహర్షి ద్వారా విన్న తర్వాత ఇంతవరకు నా మనసు ప్రశాంతంగా ఉంది కదా, ఇప్పుడు ఎందుకు నా నుండి ఇంత ఒక వేటగాడిని శపించేంతగా మాట వచ్చింది అని చింతిస్తూ ఉన్నాడట. అలాగే ఆలోచిస్తూ ఆశ్రమానికి చేరుకున్నాడు. వెనకాల ఉన్నటువంటి భరద్వాజుడనే శిష్యుడు అదే మాటలను పలుకుతూ ఉన్నాడు, అప్రయత్నంగా వచ్చినటువంటి మాటలు. మా నిషాద ప్రతిష్టాం త్వమగమ శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం. ఆ అబ్బాయి ఆ శిష్యుడు వల్ల వేస్తూ ఉన్నాడు. 32 అక్షరములు కలిగినటువంటి ఒక ఛందోబద్ధమైనటువంటి పదములా ఉంది. నేను ఎప్పుడూ వాల్మీకి మహర్షి అంతవరకు ఎప్పుడూ ఏది రచించలేదండి, నేను ఎప్పుడూ రచన చేయలేదు, కవిత్వము రాయలేదు, ఇలా ఇది నాకు ఎలా వచ్చింది అని ఆలోచిస్తున్నాడట. అందున శపించేటటువంటి, ఇంత బాధపడి ఒక వేటవాడిని శపించేటటువంటి విషయం నా నోటి నుండి ఎలా వచ్చింది అని చింతిస్తూ ఆశ్రమానికి చేరుకున్నాడు. వీళ్ళందరేమో 32 అక్షరములు కలిగి ఉన్నది, అద్భుతమైనటువంటి భావము అందులో ఉన్నది. ఒకటేమో వేటగాడిని శపించినట్లుగా, అదేవిధంగా ఓయి మా నిషాద ప్రతిష్టాం అంటే మా లక్ష్మీదేవికి బాధ కలిగించిన, మా అంటే లక్ష్మీదేవి అని అర్థం అండి. లక్ష్మీదేవి అంటే సీతమ్మవారు. లక్ష్మీదేవికి బాధ కలిగించినటువంటి ఓయి దుష్ట రాక్షసుడా, నీవు చిరకాలము జీవించి ఉండవు, నీవు నశించదవు గాక.
అనేటటువంటి అర్థము ఇమిడి ఉంది అందులో. రెండు అర్థములు కలిగినటువంటి శ్లోకముగా శోకము, చాలా బాధతో పలికినటువంటి ఆ శోకముతో పలికినటువంటి ఆ పలుకులలో 32 అక్షరములు కలిగి ఛందోబద్ధమై అనుష్ఠుప్ ఛందస్సు అనేటటువంటి ఛందస్సు ఉంటుందండి. అనుష్ఠుప్ ఛందస్సు ద్వారా ఈ శ్లోకము వెలువడింది. అప్పటి వరకు శ్లోకం లేదండి. ఈ సమయంలో ఇలా బాధపడుతున్న సమయంలో బ్రహ్మదేవుడు సాక్షాత్తు నారద మహర్షి యొక్క ఆశ్రమానికి విచ్చేశాడు. బ్రహ్మదేవుడు వచ్చాడండి ఈ లోకానికి, మన లోకానికి. విచ్చేస్తే వచ్చినటువంటి పెద్దలను సాదరంగా ఆహ్వానించి వారికి ఆసనము నుంచి ఆసనమును చూపించి ఉపవిష్టుడు చేశాడు. కూర్చోమని చెప్పారు వాల్మీకి మహర్షి. కూర్చున్న తర్వాత నమస్కారం చేశారు, అర్ఘ్యపాద్యములను ఇచ్చాడు, నమస్కరించాడు. తర్వాత పెద్దలు ఎవరైనా ఇంటికి వస్తే ఏం చేయాలి తెలుసా అండి? సాదరంగా ఆహ్వానించాలి, వారికి ఆసనాన్ని చూపించాలి, కూర్చోమనాలి, నమస్కరించాలి, కావలసినటువంటి మర్యాదలను చేయాలి కదా, మంచి తీర్థము అవి ఇచ్చి. అలా చేసిన తర్వాత పెద్ద నిల్చున్నారటండి ఇలా చేతులు కట్టుకొని వాల్మీకి మహర్షి. బ్రహ్మదేవుడు కూర్చోమని ఆజ్ఞాపించి కుర్చీ ఆసనాన్ని చూపిస్తే అప్పుడు కూర్చున్నారట అండి. అలా కూర్చోవాలి. కాకపోతే వచ్చిన వాళ్ళు అట్లాగే కూర్చొని ఉండి రండి కూర్చోండి అని అక్కడ ఉన్నటువంటి కుర్చీని చూపించడం కాదు, అది కాదు మన సంప్రదాయం. ఆ విషయాన్ని కూడా అక్కడ తెలియజేస్తారు పెద్దలు. నారద మహర్షిని బ్రహ్మదేవుడు విచ్చేస్తే వాల్మీకి మహర్షి అర్ఘ్యపాద్యములు ఇచ్చిన తర్వాత బ్రహ్మదేవుడే వాల్మీకి మహర్షిని కూర్చోమని కూర్చుండబెట్టి అప్పుడు మాట్లాడతాడనమాట. హే శ్రీ బ్రహ్మదేవ, ఇలా జరిగింది, నా నోటి నుండి అప్రయత్నంగా మాటలు వచ్చాయి అని చింతిస్తూ ఉంటే బ్రహ్మదేవుడు చెప్పాడట, నీ అలా చింతించవలసిన అవసరం లేదు, నేనే సరస్వతీదేవి, వాక్ స్వరూపిణి ఎవరండి? వాగ్దేవి అంటాం. వాగ్దేవి ఎవరు? సరస్వతీ మాత, సకల వేద రాశికి కూడా జనని అమ్మ వాగ్దేవి కదా సరస్వతీదేవి. ఆ సరస్వతీదేవిని నేనే నీ నాలుక యందుండి ఇలా చెప్పుమని చెప్పించాను కనుక నీవేమీ చింతించవలసిన అవసరం లేదు. అది ఒక ఛందోబద్ధమైనటువంటి అనుష్ఠుప్ ఛందస్సులో వచ్చినటువంటి నీ శోకము నుండి వచ్చినటువంటిది కనుక శ్లోకం అయింది అని తెలియజేశాడండి బ్రహ్మదేవుడు. బాలకాండ విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. తర్వాత మరొక బాలకాండలోని మిగతా అంశాలను పరిశీలన చేద్దాం. అంతవరకు స్వస్తి.